Kakinada GGH వైద్యుల నిర్లక్ష్యం వల్ల నిండు గర్భిణి మృతి చెందిందని బంధువులు ఆవేదన వ్యక్తం చేశారు. కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం చినవలసకు చెందిన 8 నెలల గర్భిణి పెసింగి మల్లేశ్వరి ఈ నెల 20న చెకప్ కోసం ఆసుపత్రిలో చేరారు. ఆమెకు పాంటాప్రజోల్ అలర్జీతో పాటు హైపర్ టెన్షన్, డయాబెటీస్ కూడా ఉన్నాయని కేసు షీట్లో నమోదు చేశారు. అయితే పీజీ విద్యార్థిని ప్యాంటాప్ ఇంజెక్షన్ ఇవ్వడంతో ఫిట్స్ వచ్చి కార్డియాక్ అరెస్టుతో మరణించారు. ఈ విషయాన్ని కూటమి నాయకులు MLA దాట్ల సుబ్బరాజు దృష్టికి తీసుకువెళ్లగా ఆయన సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లి న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. అసలు ఏం జరిగిందనే దానిపై మృతురాలి వదినతో మా special correspondent Nanaji face to face.
నిర్లక్ష్యం వల్ల ఒక ప్రాణం పోయింది. ఆ కుటుంబానికే శోక సముద్రంలో కుదిపేస్తుంది. అయితే కాకినాడ జిల్లా జీజీహెచ్లో ఈ యొక్క ఘటన జరిగింది. ఈ ఘటన జరిగిన తర్వాత దాదాపు 48 గంటలైనా సరే కానీ అధికారులు కానీ అలాగే నాయకులు కానీ స్పందించలేదు. ఈరోజు సాక్షాత్తు కాకినాడ జరిగిన ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పందించారు. దీంతో అధికారుల్లో కదలిక జరిగింది. వాళ్ళు ఉన్నారు, మల్లేశ్వర్ ఉన్నారు. ఆ మల్లేశ్వర్ ఇంటికి వచ్చాము. మనం ఇప్పుడు కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం చిన్నవలసల దగ్గర ఉన్నాము. అయితే ఈ చిన్నవలసలో వీళ్ళ గ్రామం వచ్చాము. అయితే దీనికి సంబంధించి ఆ పాపకి మల్లేశ్వరికి అలాగే వాళ్ళ భర్త మల్లేష్ వీళ్ళకి 5 సంవత్సరాల పాప ఉన్నది. అదే ఇప్పుడు ఈ ప్రెగ్నెంట్ ఏంటంటే 8 నెలల ప్రెగ్నెంట్. దీనికి సంబంధించి దగ్గరున్న వాళ్ళ వదిన గారు ప్రత్యేక సాక్షి ఉన్నారు. అసలు ఏం జరిగింది ఏంటనేది ఆవిడ మాటల్లోనే తెలుసుకున్నాం. అమ్మ, మీరు ఆ టైంలో మీరు దగ్గర ఉన్నారు కదా, అసలు అంటే ఏ రోజున తీసుకెళ్ళారు, అసలు ఘటన ఎప్పుడు జరిగింది?
అవును సార్. సార్ మేము తీసుకెళ్ళడం 14వ తారీఖుని ఉదయం 8:30కి వెళ్ళాం సార్ ఓపీకి. ఓపీ రాయించుకుని అన్నీ మాట్లాడిన తర్వాత మాకు ఆకాంక్ష మేడం గారు ఉన్నారు అక్కడ. తర్వాత స్రవంతి గారు ఉన్నారు. ఆవిడైతే నైట్ టైం వచ్చారండి. ఆకాంక్ష మేడంతో మేము వివరంగా ఈ పేపర్ మీద ఆ అమ్మాయికి ఇంజక్షన్ పడమని చెప్పాం సార్. తనకి షుగర్ ఎక్కువ అవుతుంది, బీపీ కూడా ఎక్కువ అవుతుందని అన్నారనేసి అవి మాకు తగ్గాలని, ఒకవేళ నార్మల్ డెలివరీ వచ్చినా పర్వాలేదండి, ఆపరేషన్ చేసినా పర్వాలేదు, మాకు అవి తగ్గితే కంట్రోల్ వస్తే పర్వాలేదని మేము జాయిన్ అవ్వడానికి వెళ్ళాం సార్. అలాగే వాళ్ళు అడ్మిట్ చేసుకున్నారు. చేసుకున్న రోజు నుంచి కూడా sugar injection, BP tablet, sugar tablet పరగడుపునే ఇచ్చేవారు. నార్మల్గా అమ్మాయి అయితే టెస్టులకు కూడా తననగా తను వెళ్ళేది సార్. వేరే సపోర్ట్ ఎవరిని తీసుకునేది కాదు, టెచ్చర్ మీద వెళ్ళేది కాదు. తననగా తన కాళ్ళ మీద నడిచి వెళ్ళేది సార్. టెస్ట్కే కాదు, స్కానింగే కాదు, దేనికన్నా కనీసం బాత్రూమ్ కూడా తననగా తను వెళ్ళేది సార్. అలాంటి మనిషి వారం రోజులు ఉండి సడన్గా లక్షవారం మధ్యాహ్నం టిఫిన్ తిని వాటర్ కానీ నన్ను బయట పంపించిందండి. పంపించేలోపటికి ఇంజక్షన్ లోడ్ చేసి అమ్మాయి చేతిలో పెట్టి వచ్చేటప్పటికి క్యాండర్ పెట్టి ఇంజక్షన్ ఎక్కిస్తున్నారు. ఆ ఇంజక్షన్ ఎక్కించడమే ఉన్నాను సార్. అది వెంటనే తిన్న టిఫిన్ వాంతి కూడా బొల్లు మన వాంతులు అయిపోయి ఉన్న పలంగా అమ్మాయి నన్ను ఇలా ఇలా పట్టుకుని అగరొచ్చేస్తుంది వదిన అగరొచ్చేస్తుందని పడిపోయింది సార్. నాలుగు కూడా కరిసేసుకుంది అమ్మాయి. అంత అలా చేశారు సార్. ఉన్న నిండు జీవితాన్ని మా జీవితాన్ని తీసేసారు సార్. మా కుటుంబంలో అమ్మాయి తీసేసుకున్నారు సార్.
Pantoprazole అనే ఇంజెక్షన్ సర్వసాధారణంగా ప్రతి వ్యక్తికి ఉదయాన్నే ఇచ్చే ఇంజెక్షన్. కానీ ఆమెకు పడదని చెప్పేసి ఆల్రెడీ
సార్ ఉంది సార్, దానికి సంబంధించింది కూడా ఉంది సార్.
దీనికి సంబంధించి ఈ మెడిసిన్ పడదని చెప్పేసి ఇదివరకే డాక్టర్లు అయితే చెప్పారు. అయితే ఈ మెడిసిన్ పడదని ఇది ఖచ్చితంగా తీసుకెళ్ళి ఈ డాక్టర్కి చెప్పారండి. మీరు కేర్ షీట్లో రాయించారా?
కేస్ షీట్లో కూడా రాయించాం సార్ మేము. ఆల్రెడీ మొదటి పేజీలో కేస్ షీట్లో రాశారు. ఉన్న 4 రోజులు కూడా ఈ ఇంజక్షన్ పడదని ప్రతి డాక్టర్ కూడా చూసుకుని వెళ్ళిపోయేవారు సార్. వెళ్ళిపోవడంతో ఈ లక్షవారం మధ్యాహ్నం మరి ఏమని చేశారు, ఫ్రీ డెలివరీ అవుతుంది, ట్యూబ్ వేసారండి, ఒక ఇంజక్షన్ పంపించారు ఒడికట్లోంచి, నొప్పులు వస్తాయమ్మా నీకు విడుదల అవుతుంది, అవుతే నార్మల్ అయిపోతే చేసేస్తాం, లేదంటే ఆపరేషన్ చేస్తాం. మేము దేనికన్నా సిద్ధమని సంతకం కూడా పెట్టాం సార్. తనకు నార్మల్ అయినా మాకు ఇష్టమే, ఒక బీపీ తగ్గింది, షుగర్ తగ్గింది, మీరు ఆపరేషన్ చేసిన ఇష్టం అనేసి సంతకం కూడా పెట్టాం సార్ మేమైతే. అది కాకుండా ఈ ఇంజక్షన్ కూడా వెంటనే 1 గంటకి ఇచ్చేసారు. ఈ ఇంజక్షన్ ఇవ్వడం కూడా మాకు అమ్మాయికి తెలియ లోడ్ చేసుకుని చేతిలో పెట్టేశారు. లైన్గా వచ్చి తనకి వేశారు. సూది ఇలా పెట్టి డస్ట్బిన్లో డస్ట్ ఇలా పాడేస్తున్నారు సార్, అంతే. పాడేసిన ఒక్క క్షణం కూడా లేదు. వెంటనే వాంతులు, టిఫిన్ తిన్నా టిఫిన్ కూడా కక్కి మంచినీళ్ళు అడిగిన పిల్ల కూడా మంచినీళ్ళు తాగలేకపోయింది సార్ ఇంకెంటనే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.